హలో నమస్తే ఫ్రెండ్స్. మనము ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతికి సంబంధించిన ఈ దూడలు ఏవైతే ఉన్నాయో గూడూరు సంత మార్కెట్ అయితే జరుగుతుంటుంది. అక్కడ నుంచి అయితే ఈయనైతే ఈ ఎద్దులు అయితే తీసుకొచ్చుకోవడం అయితే జరిగింది. వీటికంటే సేద్యం నేర్పించిన తర్వాతే ఆయన ఒక 86,000కైతే ఇవి కొన్నాడు. జత వచ్చేసి గూడూరు సంతలో తీసుకొచ్చుకున్నాడు. మన ఛానల్ని ప్రతి వీడియో అయితే ఇతను వాచ్ చేస్తుంటాడు, చూస్తుంటాడు. అన్న మా వీడియో కూడా కొంచెం వీడియో తీసి పెట్టండి అన్న అని చెప్పేసి మనకి అడగడం అయితే జరిగింది. అయితే ఇతను ఏంటంటే ఒక రోజుకి ఇతనే మొత్తం అంతా అంటే బాడీగా ఎవరికైనా కావాలనుకున్న రైతులు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ నెంబర్ను సంప్రదిస్తే కనుక ఆయనకి నేను చెప్తాను. రోజుకు వచ్చేసి ఒక 2,000 రూపాయలు ఈయనకి ఇస్తే కనుక ఇతను సేద్యం పొలంకి వచ్చి గెడము పాయటం కావచ్చు, అతనికి సంబంధించిన ఎద్దులు తీసుకొచ్చుకొని అయితే పనిచేస్తాడు. రోజుకు ఒక 2,000 అంట. రోజుకు వచ్చేసి ఒక 3 ఎకరాల వరకు అయితే ఈయనైతే పనిచేయడం అయితే జరుగుతుంటుంది పొద్దు నుంచి సాయంత్రం వరకు. ఆయననే అడిగి మరిన్ని విశేషాలు అయితే మనమైతే వీడియోలు అయితే చూసుకుందాము. అలాగే రైతులు కావచ్చు, ఎవరైనా కొత్త సబ్స్క్రైబర్లు చూస్తున్న వాళ్ళైతే కనుక అసలు ఆ ఎద్దులు ఎలా ఉన్నాయి చెప్పండి, ఆ అమౌంట్ అంత ధర పడడం కరెక్టేనా అది కూడా చెప్పండి. మన వీడియోలు కూడా ఎంతవరకు రీచ్ అవుతున్నాయి కూడా ఒకవేళ అవసరమైతే కింద కామెంట్ అయితే కామెంట్ చేయండి. మీకు ఎలాంటి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా కింద అయితే మెన్షన్ అయితే చేయండి. దానికి సంబంధించిన వీడియో చేయడం, వీడియో తీయడం అయితే జరుగుతుంది. అది ఫ్రెండ్స్, మీరైతే వీడియో చూశారు కదా. ఇదే రైతుతో ఇప్పుడైతే మనము అడిగి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం ఆయనతో.
రోజు ఎన్ని ఎకరాలు వాస్తాను ఎద్దులు?
రోజు 3 ఎకరాలు.
రోజు 3 ఎకరాలు వాస్తావా?
3 ఎకరాలు బాస్.
ఎంత తెచ్చిండ్రు ఎద్దులు ఇవి?
ఇవి 86,000.
86,000. ఏడ తెచ్చిండ్రు?
గూడూరు.
గూడూరు సంత తెచ్చిండ్రు. 86,000 జతనా మొత్తం?
జతనే.
గూడూరు సంతలు తెచ్చినారు. ఏంటి మీద వేసుకొచ్చినారు? అటు నుంచి
ఆటో బులోరా.
బుల్లరికి వేసుకొచ్చినారా? రోజు 4 ఎకరాలు వస్తుంది ఇది.
3 ఎకరాలు వస్తాం.
3 ఎకరాలు వస్తుంది మొత్తం. మీరు రోజు బాడీగానే పోతావా నువ్వు?
చేను పని బాడిగా.
బాడీ కూడా చేను పని కూడా చేస్తావా?
చేను పని కూడా.
బాడీ ఎంత ఇస్తారన్నా డైలీ?
బాడిగా 2,000 ఇస్తారు.
రోజు ఎన్ని ఎకరాలు వాస్తావు?
రోజు 3 ఎకరాలు వాస్తాం.
రోజు 3 ఎకరాలు పాసుకుంటావు. 2,000 ఇస్తారా 3 ఎకరాలకి?
ఎక్కువ కూడా ఎక్కువ బాగా ఇంకా అది.
ఎక్కువ వాసినా కూడా అంతే, ఇంకా తక్కువ వాసినా అంతే ఇంకా.
రోజు ఎన్ని 2-3 ఎకరాలు వాసినా 4 ఎకరాలు వాసినా 2000 ఇస్తారు.
2.5 చేను ఉన్నా 2000 ఇస్తారు, 3.5 చేను ఉన్నా 3 ఎకరాలున్నా 2000 ఇస్తారు.
2000.
మొత్తం ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు పొద్దున ఎన్ని గంటలకు వచ్చినావు?
పొద్దున పొద్దుపేసి ఎలా టైం అవుతుంది.
ఎన్ని గంటలకు వచ్చినావు పొద్దున?
పొద్దున 10 గంటలకు వచ్చినాను.
10 గంటలకు వచ్చినావా? ఎన్ని ఎకరాలు వాసినావు ఇప్పుడు వరకు?
ఇప్పుడు 2 ఎకరాలు అయిపోయాక.
2 ఎకరాలు వాసినావు. ఇప్పుడు మళ్ళీ ఎన్ని ఎకరాలు ఉందా పాయడానికి?
ఇంకా ఎకరా ఉంది.
ఎకరా ఉందా పాయడానికి?
ఎకరా.
అన్ని పనులు వేసినావా ఎద్దులు?
ఎట్లే నాలుగు నాలుగు ఉన్నాయి.
4-4 పనులు వేసినావా? ఒక ఎద్దు
ఒకటి నాలుగు వేసి.
మా పెద్దగా
ఎందుకంటే దీనికి ఏమేమి పెడతారని ఎద్దులకి?
నేను తెలుసు వరిగడ్డి,
పొట్టు వరిగడ్డి.
శనగపొట్టు, వరిగడ్డి ఇంకా.
వరిగడ్డ ఎక్కువ. ఏది బలం ఎక్కువ? గడ్డి బాగుంటుందా? పొట్టు బాగుంటుందా?
సొప్ప బాగుంటది, పొట్టు సొప్ప.
బలం.
పొట్టు సప్పనే. దాని బలం బాగానా అవి రెండు పెడితే గడ్డి కన్నా?
ఆ రెండు పెడితేనే బలమా.
మళ్ళీ వేసినారా పొట్టు కానీ ఏమన్నా మీరు పంట ఎద్దులకు సపరేట్ వేసినారా?
వేసినాం వేసినాం. సపరేట్ వేసినాము.
రోజు 2000 వస్తాయి మీకు వాస్తే, గుంటె వాస్తే.